నమస్కారం, welcome to GK News 9.
Kaushik Reddy ఒక వీధి రౌడీ, బజార్ రౌడీ కంటే అధ్వానంగా ప్రవర్తించిన తీరు చూసి కరీంనగర్ జిల్లా ప్రజలందరూ కూడా సిగ్గుపడతా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నీకు పార్టీల మార్పు గురించి మాట్లాడే అర్హత ఉందా పాడి కౌశిక్ రెడ్డి? ప్రజారాజ్యం నుంచి, వైసీపీ నుంచి దొంగతనంగా కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టంతో ఆ రోజు జరిగినటువంటి ఎలక్షన్లో 70,000 ఓట్లు తీసుకొచ్చుకున్న నువ్వు రాత్రికి రాత్రి టీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ముందు కానీ ఉప ఎన్నికలప్పుడు కానీ క్యాడర్ను అమ్ముకొని ఆ డబ్బులతోని టీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయి ఒక నీచమైనటువంటి సంస్కృతికి తెరదీసిన నీకు పార్టీల మార్పు మీద మాట్లాడే అర్హత ఉందా కౌశిక్ రెడ్డి? నీకు నిజంగా సిగ్గు, శరం, లజ్జ ఉంటే ముందు నువ్వు రాజీనామా చేసి పార్టీల మార్పు గురించి నువ్వు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. దొంగే దొంగ అని మొత్తుకున్నట్టుగా 6 అడుగులున్న నేను ఎవరిని పడితే వాళ్ళని నూకేస్తా అని నిన్న అభివృద్ధి సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉంటే, సంజయ్ గారు మాట్లాడుతూ ఉంటే లేచి కేవలం మీడియాలో హైలైట్ అవ్వడం కోసం, కేసీఆర్ కేటీఆర్ మెప్పు కోసం, వాళ్ళందరి కళ్ళల్లో పడడం కోసం ఒక పిచ్చి కుక్క లేదంటే కళ్ళు తాగిన కోతి ఎట్లా ప్రవర్తిస్తుందో అలాంటి ప్రవర్తనతోని నిన్న కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశంలో సిగ్గు శరం తీసుకున్నావు. పాడి కౌశిక్ రెడ్డి, ఇంకొకసారి కనుక ఇలాంటి ప్రవర్తనతో చేస్తే నిన్ను కొట్టడానికి కూడా చేతులు ఉండవు. ఎందుకంటే హుజురాబాద్ ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. ఒక ఎమ్మెల్యేకు ఉండాల్సినటువంటి లక్షణాలు కానీ, ఒక ఎమ్మెల్యే అంటే ఎంత గౌరవంగా హుందాగా గతంలో కరీంనగర్ జిల్లా పరిధిలో చేసినటువంటి మహామహులు యోధులు ఉన్నటువంటి గడ్డ కరీంనగర్ గడ్డ. అలాంటి కరీంనగర్ గడ్డ మీద ముగ్గురు మంత్రుల సమక్షంలో మద్యపానం తాగో లేకపోతే ఒక విస్కీ బ్రాండీ తాగినోడు వచ్చి ఎట్లాంటి చిల్లర వ్యవహారాలు చేస్తాడో అలాంటి చిల్లర వ్యవహారాలు చేసినావు. ముందుగా నీ పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీలో గతంలో 2014లో కానీ 2018లో కానీ అమ్ముడుపోయిన కుక్కలు, ఆ రోజు అమ్ముడుపోయిన కుక్కలు దానిలోనే ఉన్నాయి. వాళ్ళని అడగాల్సింది పోయి అభివృద్ధిని చూసి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి వారి పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి జగిత్యాల జిల్లా జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే సంజయ్ గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంలో మాట్లాడుతూ ఉంటే నీకు అసలు ఎట్లా ప్రశ్నించే హక్కు ఉన్నదో ఒకసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బరోబ్బరిగా సంజయ్ గారు వాళ్ళ కుటుంబం ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అనే ఇంతకుముందే గతంలోనే చెప్పిండు. నిన్న కూడా అదే విషయం సంజయ్ గారు చెప్పిర్రు, జగిత్యాల ఎమ్మెల్యే గారు వాళ్ళ తాతలు ముత్తాతలు కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పిర్రు. నీలాగా 3 పార్టీలు మారి 3 పార్టీలలో అమ్ముడు పోయి రాజకీయ బ్రోకర్కు ఉండాల్సిన లక్షణాలు ఏ వృత్తిలోనైనా బ్రోకర్ అంటే ఎవరంటే పాడి కౌశిక్ రెడ్డి. అది ఈరోజు రాజకీయ వ్యవహారంలో పూర్తిగా రాజకీయ బ్రోకర్గా మారి ఒకసారి మంత్రి మీద ఒకసారి ఎమ్మెల్యేల మీద ఇలాంటి నీచమైనటువంటి సంస్కృతికి తెరలేపుతున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నిజంగా పాడి కౌశిక్ రెడ్డి. పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్కు సంబంధించినటువంటి అభివృద్ధి మీద నిధులు ఎట్లా తీసుకురావాలి అనేది ఆలోచన అయ్యి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి అభివృద్ధి మీద ఏం చర్చ జరగాలో దాని మీద ఒక పద్ధతి ప్రకారం నువ్వు చర్చ చెయ్యి. అంతేగాని మొత్తం నేనే హైలైట్, TV9 చూడాలి, ఈటీవీ చూడాలి, ఏ టీవీ చూసినా నేనే కావాలనుకుంటే బట్టలు ఇప్పుకొని బజార్లో రౌడీజం చేయి, లేదంటే బజార్ ఒక దాన్ని ఏమంటారు ఎర్లేసిన కుక్కలాగా ప్రవర్తించు, అప్పుడు అన్ని టీవీలు నీకే పెడతాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఎలాంటి వ్యవహారంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ మధ్యలో తగిలితే మాత్రం బిడ్డ నీ ఒళ్ళంతా చింతపండు అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.